ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు పన్నెండవ పీఆర్సీ టెంట్ పై మరో సంచలన నిర్ణయం విడుదల. పీఏసీఎస్ ఉద్యోగులకు వేతన సవరణ చేయాలని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పి తేజేశ్వరరావు, ఉద్యోగుల యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు గిరిబుచ్చి రంగనాథ్ డిమాండ్ చేశారు. శ్రీకాకుళంలోని డీసీసీబీ కార్యాలయం ఆవరణలో ఏపీ సహకార సంఘాల ఉద్యోగులు యూనియన్ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి సీఈఓ దత్తి సత్యనారాయణకు వినతి పత్రం అందజేశారు. సర్వీస్లో ఉన్న టీచర్స్ కి టెంట్ పరీక్ష నుంచి మినహాయింపు ఇచ్చేలా ఏపీ ప్రభుత్వం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయడంతో పాటు ఉద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం ప్రధాని, కేంద్ర విద్యాశాఖ మంత్రితో మాట్లాడి ఈ ఆదేశాలను మార్పు చేసేలా సీఎం చంద్రబాబు కేంద్రాన్ని ఒప్పించాలని వైఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్ వింగ్ అధ్యక్షుడు నలమారు చంద్రశేఖర్ రెడ్డి డిమాండ్ చేశారు. టీచర్లకు మద్దతుగా తెలుగుదేశం పార్టీ ఎంపీలు దీనిపై పార్లమెంటులో గల్లం విప్పి కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలన్నారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగాలు ఊడపెరికేసి ఇంటికి పంపేసేలా టీచర్లను కూటమి ప్రభుత్వం వేధిస్తుందని అన్నారు. అక్టోబర్ పద్దెనిమిదిన తనను కలిసిన టీచర్లతో టెంట్ నుంచి మినహాయింపు దక్కేలా చూస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు నాలుగు రోజులకే మాట మార్చి అందరూ పరీక్ష పాస్ అవ్వాలని అక్టోబర్ ఇరవై రెండున టెంట్ నోటిఫికేషన్ ఇచ్చారని చెప్పారు. కొత్తగా టీచర్ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్న వారితో పాటు ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారు కూడా పరీక్ష రాయాల్సిందేనని చెప్పి ప్రభుత్వం వారిని మానసికంగా వేధిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for.